నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం ఢిల్లీలో వక్ఫ్ బిల్లులపై చర్చ జరుగుతుందంటే ఇక్కడ వక్ఫ్ బోర్డు మీద సమీక్ష పెట్టారు ఇది ఊసరవెల్లి రాజకీయం కాదా చంద్రబాబు మీ మొహం ముస్లింలకు ఎలా చూపిస్తారు ముస్లింలు మీకు ఓటు వెయ్యలేదా చంద్రబాబు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి దేశంలో వక్ఫ్ బోర్డు ఆస్తులను కాజేసే కుట్ర ఈ సవరణలు బోర్డు అధికారులు ప్రత్యేక అధికారికి ఇవ్వడం ఏంటి వక్ఫ్ బోర్డు లో నాన్ ముస్లింలను పెట్టి వారికి తీరని ద్రోహం చేశారు కేవలం వక్ఫ్ లో ఉన్న భూముల్ని వాళ్ళ కాకుండా చేయటానికి పనిన కుట్ర ఈ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ అసలు బీజేపీ వైఖరే ఇది బీజేపీకి తెలిసిన రాజకీయమే ఇది మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో చలి కాచుకోవాలి మతం పేరు కులం పేరు చెప్పి మనుషుల్లో విభజన తేవాలి విభజన తెచ్చాక ఎవరికి వాళ్ళు ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీ విడిపోతే పోలరైజ్ అయిపోతే దాన్ని ఓటు బ్యాంక్ గా మార్చుకునే వికృత ఆలోచన బీజేపీ మరొకసారి మళ్ళీ ఇదే చేసింది బీజేపీ పార్టీ ఓటు బ్యాంకుల్ని పోలరైజ్ చేసి లబ్ధి పొందాలి అని బీజేపీ పార్టీ కుట్ర పన్నింది అందులో భాగమే ఈ వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ కానీ బాధాకరం ఏమిటి అంటే ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం చంద్రబాబు గారు ఇస్తున్న మద్దతు చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం చంద్రబాబు గారు ముస్లింలు మీకు ఓటు వేయలేదా ప్రభుత్వం ఎలాగైనా మారాలి అన్న కసితో ప్రజలు మీకు ఓట్లేస్తే వాళ్లలో ముస్లింలు లేరా పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి వీళ్ళందరూ ఓట్లేస్తే కదా మీకు ఇంత అధికారం వచ్చింది మీకు ప్రజలు ఇంత బలం ఇస్తే కదా ఈ రోజు మీరు బీజేపీకి బలం ఇస్తున్నారు కేంద్రంలో సర్కారం నిలబెట్టగలిగారు మరి అలాంటప్పుడు మీ రాష్ట్రంలో ఉన్న ముస్లింలకైనా మీరు ఏం సమాధానం చెప్పుకుంటారు ఎలా ముఖం చూపించుకుంటారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఇఫ్తారు విందులిస్తే సరిపోతుందా ముస్లింల మీద నిజంగానే ప్రేమ ఉండాల్సిన అవసరం లేదా మీకు వాళ్ళ ఓట్లు ఇప్పించుకున్నారు ఒక పక్కేమో ముస్లింలకు అన్యాయం జరగకుండా చూస్తామని చెప్తున్నారు కానీ మీ ముగిసరి రాజకీయాలు ఇంకో పక్కేమో విప్పు జారీ చేసి మరి వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ కి మద్దతు ఇమ్మని చెప్పారు ఇది ఎలా సాధ్యం మీరు ముస్లింలకు న్యాయం చేసిన వాళ్ళ అన్యాయం చేసిన వాళ్ళ ఇఫ్తారు భోజనంలో మీరు ముస్లింలకే విషయం పెట్టిన వాళ్ళు ఈ రోజు ముస్లింల ద్రోహిగా మిగిలిపోయాడు చంద్రబాబు గారు ఇది సామాన్యమైన విషయం కాదు ముస్లింలకు ఇంత ద్రోహం చేస్తుంది బీజేపీ పార్టీ వాళ్లకు మీరు అండగా నిలబడ్డారు ఇది న్యాయమేనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు ఏ రీతిలో న్యాయం చేసినట్టు ఒక పక్కేమో ముస్లిం వాళ్ళ ఆస్తులను తీసేసుకోవాలని బీజేపీ పార్టీ కుట్ర చేస్తే దానికి మీరు అక్కడ మద్దతు ఇస్తున్నారు ఇక్కడేమో మళ్ళీ అదే సాయంత్రం ఇక్కడ రిపేర్ కార్యక్రమాలు మేము ముస్లింలకు అండగా నిలబడతాం ముస్లిం బిడ్డలకు చదువు చెప్తాం ముస్లిం ఆస్తులను కాపాడుతాం ఎవరిని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు గారు మీ ద్వంద్వ వైఖరి ఇక్కడ బయటపడుతుంది మీ ఊసరు వెళ్లి రాజకీయాలు ఇక్కడ బయటపడుతున్నాయి ఏ విధంగా న్యాయం చేసినట్టు ముస్లింలకు ముస్లింలకు రోజు ఇంతకు ముందు ఏదైనా వాళ్ళకు సమస్యలు వస్తే వక్ఫ్ బోర్డు కి సంబంధించి కానీ ఆ కమిటీలకు కానీ సమస్యలు వస్తే ఒక ట్రిబ్యునల్ ఉండేవి కానీ ఇప్పుడు హైకోర్టు కూడా అలావ్ చేస్తున్నారు అంటే ఇంకంటే ఆ భూములకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు ప్రభుత్వం అయినా ప్రైవేట్ పార్టీలైనా నేరుగా హైకోర్టుకే పోవచ్చు ఇక వాళ్ళకి అక్కడ న్యాయం జరుగుతుందా వక్ఫ్ బోర్డులకు కానీ ముస్లింలకు కానీ ఎంత విచిత్రం ఇంతకు ముందు ఆ కమిటీలే పరిష్కరించుకునేవి ఇప్పుడు ప్రభుత్వం చేతిలోకి ఆ అధికారమంతా తీసుకుని వెళ్ళి ప్రభుత్వమే ఒక ప్రత్యేక అధికారిని నియమిస్తుందంట అంటే అధికారము అజమాయిషి అంతా ఇక ప్రభుత్వానిదే ఇక వక్ఫ్ బోర్డు ఎందుకున్నట్టు ఏం పని చేయడానికి ఉన్నట్టు వాళ్ళ చేతుల్లో అధికారమే లేనప్పుడు వాళ్ళని ఎందుకు ఉంచడం ఎందుకు ఇంకా ఏం మర్యాద ఉంటుంది వాళ్ళకి ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు వక్ఫ్ బోర్డులలో కూడా నాన్ ముస్లింలను కూడా చేర్చాలి అని ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు ఎందుకు చేర్చాలి అని అడుగుతున్నాం ఏదైనా ఒక హిందూ దేవస్థానానికి సంబంధించి ఒక బోర్డు ఉంటే ఆ బోర్డులో ముస్లింలు ఉండరు కదా క్రిస్టియన్స్ ఉండడానికి అని చెప్తున్నారు కదా ఒక సిక్ బోర్డు ఉంటే ఆ దాంట్లో అందరు సిక్స్లే ఉంటారు కదా ముస్లింలు ఉండరు కదా మరి అలాంటప్పుడు ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన వాళ్ళల్లో నాన్ ముస్లింస్ ను ఉంచాలి అని ఎలా చెప్తున్నారు మీరు ఇది ముస్లింలకు చేస్తున్న ద్రోహం కాదా చిన్న చూపు కాదా వారికి అన్యాయం జరగటం లేదా ఇది దేశంలో మోడీ గారు సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఒకటి కాదు రెండు కాదు ఒక్కటి కూడా ఒక్క క్లాసులో కూడా ముస్లింలకు న్యాయం జరిగే క్లాసు లేదు కొన్ని వందల సంవత్సరాలుగా వక్ఫ్ బోర్డు సంబంధించిన ముస్లిం ఆస్తులు ఆ బోర్డులలో ఉన్నాయి ఎప్పుడు వందల సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు నుంచి వస్తున్న ఆస్తులు ఇప్పుడు దిక్కు లేకుండా పోతుంది పన్నెండేళ్లగా వక్ఫ్ భూముల్లో ఎవరైనా ఆక్రమించుకుంటేనట ఇప్పుడు వాళ్ళయే అయిపోయే అవకాశం కూడా ఉందట ఇది కూడా కల్పిస్తున్నారు కేవలం ముస్లింల భూములు వాళ్ళ నుంచి లాక్కునే ప్రయత్నం ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది ఇది చాలా చాలా దారుణం ఇంత దారుణమైన బిల్లుకి చంద్రబాబు గారు విప్పు జారీ చేసి మరి మద్దతు తీయడం ఇంకా దారుణం మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ చర్యను ముస్లింల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నిలబడే ఉంది మీ హక్కుల కోసం మీ రాజ్యాంగ బద్దమైన హక్కుల కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడ్డమే కాదు కొట్లాడుతుంది అని మరొకసారి మనస్ఫూర్తిగా అసూరెన్స్ ఇస్తుంది